ఆమె అంతకంటే ఎక్కువ దిగజారదులే అని అన్న ప్రతిసారి నో, మీ అంచనా తప్పు అంటూ అంతకు దిగజారుతూనే ఉంది divvela madhuri. Bigg Boss house లో అడుగుపెట్టిన మొదలు తన వరస్ట్ బిహేవియర్ తో అందరితో తూ అనిపించుకుంటుంది divvela madhuri. వామ్మో వామ్మో, ఇప్పటి వరకు బిగ్ బాస్ హౌస్ లో చాలా మంది వరస్ట్ కంటెస్ట్ ని చూసి ఉంటారు, కానీ ఇంత దారుణమైన నీచమైన కంటెస్ట్ ని చూసింది లేదని జనం ముక్కు మీద వేలేసుకుంటున్నారు. అది కూడా హౌస్ లోకి వెళ్ళి కనీసం వారం కూడా కాదు కదా, ఒక్క రోజు కూడా కాకుండానే నోటికి పని చెప్పింది divvela madhuri. వెళ్ళడం వెళ్ళడంతోనే తన పేరు తెలియదని అన్నందుకు దమ్ము శ్రీజతో గొడవ పడింది. అప్పటి నుంచి మొదలు అసలు అది నోరా మురికి కుంటన అన్నంతగా నోరు తెరిస్తే చాలు గొడవ తప్పితే మరొకటి లేదు. శ్రీజతో మొదలు కళ్యాణ్, తనుజ, రీతు, సంజన, బరెలు ఇలా ఒకటి రెండు రోజుల్లో వీళ్ళంతా divvela madhuri బాధితులే. బిగ్ బాస్ పెట్టిన రూల్స్ కాకుండా హౌస్ మేట్స్ కి సొంతంగా రూల్స్ పెట్టింది divvela madhuri. అరే అది బిగ్ బాస్ హౌస్ అనుకుంటుందో లేదంటే దువ్వాడ ఫామ్ హౌస్ అనుకుంటుందో తెలియదు, కానీ ఇక్కడంతా నేను చెప్పినట్టే వినాలి, నేను పెట్టిన రూల్స్ ఫాలో కావాల్సిందే అంటూ రూల్స్ జారీ చేసింది. ఎవరైనా నోరు తెరిచి ఎదురు మాట్లాడితే వాళ్ళపై పర్సనల్ గా అటాక్ చేస్తుందంట. వాళ్ళ క్యారెక్టర్ ఇది, వీళ్ళ క్యారెక్టర్ ఇది, వీడు అమ్మాయిల పిచ్చోడు, వాడు బ్యాండింగ్లు ఎక్కువ అంటూ అందరి ఎఫ్ఐఆర్ల గురించి మాట్లాడుతుంది దువ్వాడ శ్రీనివాసర్తో ఎఫ్ఐఆర్ లో ఉన్న divvela madhuri. నేటి లైవ్ ఎపిసోడ్ చూస్తే ఈమె ప్రవర్తన ఎంత దారుణంగా ఉందంటే ఆమె మళ్ళీ టీవీలో కనిపిస్తే అసలు ఆ ఛానలే పెట్టకూడదు అన్నంత చండాలంగా ప్రవర్తిస్తుంది మాధురి. ఆమె అరుపులు, హావభావాలు, హేళనలు చూస్తుంటే చూసే వాళ్ళకి ఒళ్ళు మండుతుంటే అక్కడ హౌస్ లో ఉన్న వాళ్ళ పరిస్థితి ఏంటో అర్థం చేసుకోండి ఒక్కసారి. నైట్ లైట్స్ ఆపిన తర్వాత బెడ్రూమ్ లో ఎవరూ మాట్లాడుకోవడానికి వీల్లేదు, ఎవరైనా మాట్లాడుకోవాలనుకుంటే బయటికి వెళ్ళి మాట్లాడుకోండి అంటూ రూల్స్ పెట్టింది మాధురి. అదేంటి అది బిగ్ బాస్ రూలేనా అంటూ రీతు చౌదరి అడగంతో ఏంటి తిరిగేస్తున్నావు, బిగ్ బాస్ రూలా ఏంటి, ఇది నా రూల్ అంటూ నోరేసుకొని పడిపోయింది. పాపం రీతు చౌదరి ఆ రాముపై అయితే అన్యాయంగా నోరేసుకొని పడిపోతుంది, కానీ అక్కడ బర్రె నోరేసుకొని మాధురి మీద పడిపోవడంతో అయ్యో మాధురి గారు మాధురి గారు అనే మాట్లాడుతుంది. బిగ్ బాస్ రూలా ఏంటి, నేను చెప్తుంటే ఎదురు చెప్తున్నావేంటి, బెడ్రూమ్ లో మాట్లాడితే నేను ఒప్పుకోను, మాట్లాడడానికి వీల్లేదు, ఇది నా రూల్ అని అన్నది మాధురి. మీరు రూల్ పెట్టడం ఏంటి, అసలు ఎందుకు అరుస్తున్నారు అని రీతు అనడంతో నా హెల్త్ ఇది, ఇది నా హెల్త్ అంటూ సోఫా నుంచి లేచి చిందులేసింది మాధురి. నోరుంది కదా అని నోటి క్వశ్చన్ మాట్లాడొద్దు అని రీతు అనడంతో అలాగెలగా మీలా ఇష్టం వచ్చినట్టు ఎవరు బిహేవ్ చేయడం లేదు అంటూ పర్సనల్ అటాక్ చేసింది మాధురి. బిగ్ బాస్ రూలా నన్ను క్వశ్చన్ చేస్తావేంటి, ఇది నా రూల్ అని చెప్పాను కదా అంటూ రెంకలు వేసింది మాధురి. అయితే రీతు కూడా తగ్గేదే లేదు, మీ ప్రాబ్లం అయితే మీరు వెళ్ళి బయట పడుకోండి అని కౌంటర్ ఇచ్చి. అయితే ఈ గొడవల్లో మాధురిని చూస్తే మాత్రం వామ్మో ఇలాంటి గయ్యాలని ఇంతకు ముందెప్పుడు చూడలేదురా స్వామి అని తలలు బాదుకుంటున్నారు Bigg Boss audience. Madhuri house లో వాళ్ళని ఇంత టార్చర్ చేస్తున్నా కూడా కంటెంట్ వస్తుందని బిగ్ బాస్ తమాషా చూస్తున్నాడు కానీ ఒక్కసారి కూడా ఆమెను హెచ్చరించిందే లేదు. తమకు తామే రూల్స్ పెట్టుకుంటుంది divvela madhuri. Bigg Boss house లో గత రెండు రోజుల్లో మాధురి పెట్టిన రూల్స్ ఇవి. ఫస్ట్ వన్ వచ్చేసి ఆమె పెట్టిన రూల్స్ లో నేను ఎవరినైనా ఏదైనా అంటే నన్ను మాత్రం ఎవ్వరు ఏమనకూడదు. సెకండ్ వన్ వచ్చేసి నాకు నచ్చినట్టు ఉంటా, నచ్చినట్టు తింటా, ఎవ్వరు నన్ను అడ్డు చెప్పకూడదు. థర్డ్ వన్ నాకు నచ్చినట్టు వండుతా, నచ్చిన టైంలోనే వండుతా, తింటే తినండి లేదంటే మానే. ఫోర్త్ వన్ రెండు కప్పుల పప్పు అందరికి సరిపోవాలంటే బకెట్ నీళ్ళు పోసి చేస్తా, నచ్చితే తినండి లేదంటే లేదు. ఫిఫ్త్ వన్ కర్రీ సరిపోలేదు, ఫుడ్ సరిపోలేదని నాకు అడ్డు చెప్పడానికి వీల్లేదు. సిక్స్త్ వన్ నేను స్నానం చేసిన తర్వాతనే వంట చేస్తాను. నేను లేచి స్నానం లేచి వచ్చిన తర్వాత మీరు నా కోసం వెయిట్ చేయాల్సిందే. ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం ఊరుకోను. టిఫిన్కి మధ్యాహ్నం కూడా అవ్వచ్చు, అడగడానికి వీల్లేదు. సెవెంత్ వన్ లైట్స్ ఆపిన వెంటనే అందరు పడుకోవాలి. ఎయిత్ వన్ గుసగుసలాడడానికి వీల్లేదు. నైన్త్ వన్ నాకు ఎవరు ఎదురు మాట్లాడొద్దు, నేను అందరినీ ఎటకారం చేస్తా కానీ మీరు ఎవ్వరు నన్ను ఒక్క మాట కూడా అనకూడదు. టెన్త్ వన్ నాకు ఫుడ్ మానిటర్ అసలు దివ్య నచ్చనే లేదు, తీసేయండి. లెవెన్త్ వన్ బాండింగ్లు పెట్టుకోవడానికి వీల్లేదు. ట్వెల్త్ వన్ అందరినీ నేను హాయ్ అని పిలుస్తా, అందరినీ వేలు పెట్టి మాట్లాడతా, కానీ నన్ను ఒక్కరు కూడా వేలు పెట్టి మాట్లాడడానికి లేదు. ఇలా ఒక్కటి కాదు రెండు కాదు, ఆమె ఫేమ్లో కనిపించిన ప్రతిసారి గొడవలు, ఎదుటి వాళ్ళని దూషించడం, వాళ్ళ గురించి బ్యాడ్గా మాట్లాడడం తప్పితే ఇప్పటి వరకు divvela madhuri ఒక్క పాజిటివ్ కూడా పొరపాటున కూడా కనిపించలేదు. దువ్వాడ శ్రీనివాస్తో ఎఫైర్ పెట్టుకొని వివాదాస్పద వ్యక్తిగా పూర్తి నెగిటివితో హౌస్లోకి వెళ్ళిన divvela madhuri తమ రియాలిటీని ఏంటో చూపిస్తానని వెళ్ళింది. కానీ వామ్మో, ఆమె రియాలిటీ ఇంత దారుణంగా ఉంటుందని చూసిన తర్వాత ఆడియన్స్ నుంచి వినిపించింది ఒకే ఒక్క మాట, షీనా ఎలా వేగుతున్నావయ్యా ఈమెని అని. వామ్మో వామ్మో అది నోరు కాదురా స్వామి అని అనుకుంటున్నారు ఆడియన్స్. మరి మీరేమనుకుంటున్నారో నాకైతే కామెంట్ చేయండి. ఇలాంటి బిగ్ బాస్ వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.